తన తల్లి చూసిన కష్టం తన భార్య చూడకూడదు అనుకునే అబ్బాయిలు, తన తండ్రి కోల్పోయినవి తన భర్త కోల్పోకూడదు అనుకునే అమ్మాయిలు, వీళ్ళందరిది నిజమైన ప్రేమ. ప్రతి ఒక్కరి జీవితంలో తట్టుకోలేనంత బాధ ఖచ్చితంగా ఉంటుంది. అయినా బతుకుతారు. ఎందుకో తెలుసా? రేపటి రోజు సంతోషాన్ని తెచ్చుకోవచ్చనేమో అని చిన్న ఆశ. అదే జీవితం. పలకరింపు చిన్నదైన మనస్ఫూర్తిగా పలకరిస్తే చాలు, ఎదుటివారి మనసు సంతోషంతో నిండిపోతుంది. గుర్తుపెట్టుకో. ఈ ప్రపంచంలో వెలకట్టలేని సంపదలు రెండే రెండు. ఒకటి మనశ్శాంతి, రెండు సంతృప్తి. రెండింటినీ సంపాదిస్తే అఖండమైన ఆనందం నీ సొంతం. ఆనందం, నమ్మకం అనేవి అమ్మకానికి దొరకవు. ఆనందం మనుషులతో పంచుకోవాలి, నమ్మకాన్ని మనసులో పెంచుకోవాలి. ప్రతి ఒక్కరి జీవితంలో తట్టుకోలేనంత బాధ ఖచ్చితంగా ఉంటుంది. అయినా బతుకుతారు. ఎందుకో తెలుసా? రేపటి రోజు సంతోషాన్ని తెచ్చుకోవచ్చనేమో అని చిన్న ఆశ. ఒక చిరునవ్వు స్నేహాన్ని మొదలు పెడుతుంది. ఒక మంచి మాట వైరాన్ని దూరం చేస్తుంది. ఒక మంచి చూపు మన బంధాన్ని బలీనీయం చేస్తుంది. ఒక మంచి వ్యక్తి జీవితాన్ని మార్చేస్తుంది. కలిసి బ్రతికే మనుషుల మధ్య ప్రేమ ఉండదు. ప్రేమ ఉన్నవారికి కలిసి బ్రతికే అదృష్టము ఉండదు. నాన్న మాటల్లోని గొప్పతనం మనకు అర్థమయ్యే నాటికి మన మాటల్ని తప్పుపట్టే కొడుకులు సిద్ధంగా ఉంటారు. ప్రతి ఒక్కరిలో మనం తెలుసుకోవలసినది ఉంటుంది. కొంతమందిని చూసి ఎలా ఉండాలో తెలుసుకోవచ్చు, మరి కొంతమందిని చూసి ఎలా ఉండకూడదో తెలుసుకోవచ్చు. క్రమబద్ధతను పాటించకుండా సంపద, పరాక్రమం లేకుండా విజయం, ఉపకార గుణం లేకుండా పేరు, ఆధ్యాత్మిక జ్ఞానం లేకుండా ముక్తి లభించవు. చెప్పడం ఒక వంతు అయితే చెప్పిన దాన్ని చేసి చూపించడం ఒక వంతు. మాట్లాడడం వచ్చు కదా అని ఎక్కడ పడితే అక్కడ మాటలు జారకూడదు. అందుకే నోరు అదుపు, మాట పొదుపు. ముందు కష్టపడు, ఆ తర్వాత ఫలితాన్ని కోరుకో. అస్సలు కష్టపడకుండా ఫలితం కావాలంటే ఆ దేవుడు కూడా ఒప్పుకోడు. సహాయం అనేది ఒకరు చెప్తే చేసేది కాదు. ఒక సంఘటన బలంగా మనిషిని తాకినప్పుడు వాళ్ళకి అనిపించింది చేసేదే. మనసు ముక్కలయ్యే మాటలు మనిషిని విన్నప్పుడు బాధపడుతుంటాడు. నిజానికి అక్కడ ముక్కలయ్యేది మనిషి కాదు, మనస్సు కాదు, మనిషి మీద పెట్టుకున్న నమ్మకం మాత్రమే ముక్కలవుతుంది. ఒక సముద్రంలో బంగారు బిళ్ళను విసిరివేయడానికి ఒక సాధారణ మనిషి చాలు. అదే బంగారు బిళ్ళను వెనక్కి తీసుకురావడానికి వందలాది మంది శాస్త్రవేత్తలు కలిసిన వెనక్కి తీసుకురాలేరు. మన కోసం కాలం ఆగదని మనము తెలుసుకుంటే చాలా మంచిది. కోట్లు సంపాదించిన మనిషి కూడా కాలాన్ని కొనలేరు. అందరికీ ఉంటుంది కాలం. కొందరు కాలాన్ని తీసుకుంటారు, కొందరు కాలాన్ని నెట్టేస్తారు. అందరూ కాలంతో స్నేహం చేస్తే అన్నీ కాకపోయినా కొన్ని అయినా గెలుచుకోవచ్చు. మాటలు చాలా మంచివి, అలాగే చెడ్డవి కూడా. కాబట్టి నీ అవసరానికి మించి ఒక్క మాట కూడా మాట్లాడకండి. అప్రయత్నంగా సాధించే గెలుపు కంటే మన ప్రయత్నంతో సాధించే గెలుపు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది.
దేవాలయంలో విగ్రహంలో కాక నిరుపేదలలో బలహీనులలో భగవంతుణ్ణి దర్శించేవారంటే దేవుడికి ఇష్టం. సాటి మనిషికి సాయం చేయని వాడు భగవంతుణ్ణి బంగారపులతో పూజించినా వ్యర్థమే. నీ సందేహం తీర్చడానికి ఎవరూ లేనప్పుడు మీ అనుభవమే నీకు మార్గదర్శి. గమ్యాన్ని చేరడానికి రెండే మార్గాలు, ఒకటి స్వశక్తి, రెండు పట్టుదల. డబ్బు అనేది మహావృక్షం లాంటిది. దాని కిందకి వెళ్ళాక మన నీడ మనకు కనపడదు. ఇక మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎలా కనపడతారు? డబ్బు దగ్గర ప్రతి ఒక్కడూ స్వార్థపరుడే. గెలుపు భారమైన భరించు, కానీ ఓటమిని తేలికగా అంగీకరించకు. బతకడం వేరు, జీవించడం వేరు. బతకడంలో ప్రాణం మాత్రమే ఉంటుంది, జీవించడంలో సంతృప్తి, అనుభూతి ఉంటుంది. నీతో అవసరం ఉందంటే నిన్ను ప్రశంసిస్తూ, నీతో అవసరం లేదంటే నిన్ను విమర్శిస్తూ ఉండే మనుషులను నీ జీవితంలో ఎన్నటికీ నమ్మకు. కష్టాలు విజ్ఞతను పెంచుతాయి. తన వారెవరో పరాయి వారెవరో తెలుపుతాయి. అన్ని విషయాలలో నిరాశ చెందకుండా ఆశతో జీవించడం చాలా మంచిది. కనిపించేదాన్ని చూడటానికి కళ్ళు చాలు, కనిపించని దాన్ని చూడటానికి వివేకం కావాలి. నవ్వడం నవ్వించడం అలవాటైతే జీవితంలోని ఒడిదుడుకులు నిన్నేమీ చేయలేవు. ఓర్పు లేని మనిషి నూనె లేని దీపం లాంటివాడు. మనం ఎలా ఉండాలో ఏకాంతం నేర్పితే మనం ఎలా ఉన్నామో సమాజం మనకు నేర్పిస్తుంది. ఒక మనిషిని మనం ప్రేమిస్తే వాళ్ళు చేసే తప్పును కూడా క్షమించగలగాలి. అందమైన శరీరం కొన్నాళ్లకు ఖాళీపోవచ్చు, కానీ అందమైన మనసు ఎప్పటికీ అలాగే ఉంటుంది. కష్టాలను జయించడానికి నిస్పృహ కంటే చిరునవ్వు చాలా బలమైనది. ఆశ మనిషిని బతికిస్తుంది, ఇష్టం మనిషిని ఏదైనా చేయిస్తుంది, అవసరం మనిషికి అన్నీ నేర్పిస్తుంది. ఒక వ్యక్తి యొక్క విలువ వారి మాటలలోని నిలకడను బట్టి తెలుస్తుంది. గతం గురించి ఆలోచించి భవిష్యత్తును పాడు చేసుకోవడం మూర్ఖుల లక్షణం. ఓర్పు చేదుగా ఉంటుంది, కానీ దాని ఫలితం మధురంగా ఉంటుంది. విజయాలే లక్ష్యాలు. విలువ ఉన్న వ్యక్తిగా ఎదగడం ముఖ్యమే ప్రతి మనిషికి. మనుషుల్లో ఆవేశం ముందడుగు వేసిన ప్రతిసారి ఆలోచన రెండడుగులు వెనక్కి వేస్తుంది. ఉన్నత లక్ష్యాన్ని సాధించే క్రమంలో తాత్కాలిక ఆనందాన్ని త్యాగం చేయవలసిందే. అదుపు లేని ఆలోచనలు శత్రువు కన్నా ప్రమాదకరం. ఉత్సాహంతో శ్రమించడం, అలసటను ఆనందంగా అనుభవించడం, ఇది విజయాన్ని కాంక్షించే వారి ప్రాథమిక లక్షణం. మనకిష్టమైన దాన్ని, కష్టపడి సంపాదించిన దాన్ని అంత తొందరగా వదులుకోలేము. అది మనిషి అయినా మనీ అయినా ఏదైనా సరే. ఉన్నత భావాలు తోడుగా ఉన్న వారికి ఒంటరితనం అంటూ ఏమీ లేదు. నిరంతర గమనం వలనే సూర్యుడు తేజసంపన్నుడు అయ్యాడు. అలాగే నిరంతరం శ్రమిస్తేనే అనుకున్నది సాధించి లక్ష్యాన్ని చేరుకోగలవు.
మంచి పనికి చెడ్డ రోజులు ఉండవు, చెడ్డ పనికి మంచి రోజులు ఏమీ చెయ్యలేవు. గొప్పగా జీవించడం అంటే ఆడంబరంగా జీవించడం కాదు, ఆనందంగా జీవించడం. మీకు నచ్చిన వారితో ప్రేమగా మెలుగు, నిన్ను మెచ్చిన వారితో నిజాయితీగా ఉండు. మంచికి ఉన్న స్వేచ్ఛ చెడుకు లేదు, చెడుకు ఉన్న ఆకర్షణ మంచికి లేదు. ఆనందం అంటే ఏ లోటు లేకపోవడం కాదు, లోటుపాట్లకు అతీతంగా మెలగడం. జీవితంలో ప్రతిరోజు క్రితం రోజు కన్నా కాస్తో కూస్తో ఎక్కువగా విషయాల్ని నేర్పుతుంది. సుగుణం నిన్ను రాజును చేస్తే మూర్ఖత్వం బానిసను చేస్తుంది. మెరిసేదంతా బంగారం కానట్లే మధురంగా వినిపించేదంతా మంచిది కాకపోవచ్చు. అడుగునున్న ఆకు రాలినప్పుడు పైనున్న ఆకు నవ్వకూడదు. రేపటి వంతు తనదే తెలియదా? ఎంత మంచి పనైన ఆరంభంలో అసంభవమైనదిగానే కనిపిస్తుంది. కరువులో ఉన్నావని అరువు తీసుకుంటే ఆ అరువు రేపు నీకు బరువు అయితే జీవితం కన్నీళ్లు చేరువవుతుంది. అందుకే ఆడంబరాలకు పోకుండా ఉన్నదానితో ఆనందంగా జీవించండి. పని మొదలు పెడితే ఆపవద్దు, మధ్యలో వదిలిపెట్టవద్దు. ఫలితం గురించి ఆలోచించకుండా పని పూర్తి చేయడమే మనిషి యొక్క పని. నీతి కోసం బ్రతుకు, ధర్మం నిన్ను బ్రతికిస్తుంది. సత్యం కోసం బ్రతుకు, నిజాయితీ నిన్ను బ్రతికిస్తుంది. మంచి కోసం బ్రతుకు, మానవత్వం నిన్ను బ్రతికిస్తుంది. తలపడు, పోరాడు, కిందపడు, లేచి నిలబడు. అపజయాలు వస్తాయి, కష్టాలు ఎదురవుతాయి, ద్రోహులు తారసపడతారు, కృంగిపోకు. ఇవన్నీ నీ విజయానికి సవాలు అవుతాయి. ప్రయత్నంలో లోపం లేకుంటే నీ విజయాన్ని ఆ దేవుడు కూడా ఆపలేడు. నువ్వు ప్రయత్నమే చేయకుంటే నిన్ను ఆ దేవుడు కూడా ఆదుకోలేడు. గుర్తుపెట్టుకో. కొన్ని బాధలు ఎలా ఉంటాయంటే గుక్కపట్టి ఏడవాలనిపిస్తుంది, కానీ ఏడవలేం. ఎవరితోనైనా బాధ పంచుకోవాలనిపిస్తుంది, కానీ ఎవరితో చెప్పుకోలేము. మనలో మనమే నలిగిపోవాలి, మనలో మనమే కుమిలిపోవాలి. బాధపడవద్దు. లోకులు కాకులు మనిషిని చూడరు, మనసును చూడరు, వ్యక్తిత్వాన్ని చూడరు. కనిపించింది వినిపించింది నమ్మేస్తారు. ఒక్కోసారి మన కళ్ళే మనల్ని మోసం చేస్తాయి, మరొక్కసారి చెప్పుడు మాటలు జీవితంలో తలకిందులు చేస్తాయి. మిత్రమా, ఎదుట వ్యక్తి నిన్ను గౌరవించలేదని బాధపడకు, నీకు మర్యాద ఇవ్వలేదని ఆవేశపడకు. నిన్ను గౌరవించే అర్హత వారికి లేదని తెలుసుకో. నీకు మర్యాద ఇచ్చే సంస్కారం వారికి లేదని అర్థం చేసుకో. ఎప్పుడు నీ వైపు నుండి మాత్రమే ఆలోచిస్తే నీకు నువ్వు ఎప్పుడు అర్థం కావు. అప్పుడప్పుడు ఇతరుల వైపు నుండి కూడా ఆలోచించడం అలవాటైతే నీకు నువ్వు పూర్తిగా అర్థమవుతావు. మనం మన మనసుకి కాస్తంత సమయం కేటాయించాలి. అప్పుడే మనం ఏం చేయాలో మనకు బాగా అర్థమవుతుంది. గుర్తుపెట్టుకో. జీవితంలో ఓడిపోయే వ్యక్తులు ఇద్దరు. ఒకరు ఎవరి మాట వినకుండా ఓడిపోతారు, ఒకరు అందరి మాట వింటూ ఓడిపోతారు. ఎవరి మాట విన్నా చివరికి ఆలోచన నీదైనప్పుడే నీ జీవితానికి విజయం.